Hello hi guys, welcome back to our channel Dwaraka tech Telugu. చాలామంది బడ్జెట్లో ఒక best smart tv కొందామని అయితే అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసమే నేను ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. దీని పేరే innoq Spectra full HD LED smart Android TV. ఇది మనకి బడ్జెట్లో రాబోతుంది అనమాట. మనకి ఇందులో కొన్ని ప్రీమియం ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది ఒక్కొక్కటి చదువుకుని వద్దాం, మళ్ళీ ఫుల్ ఎక్స్ప్లెనేషన్ చెప్పుకుందాము. ఫస్ట్ మనకి ఇక్కడ చూసినట్టయితే అల్ట్రా బ్రైట్ అయితే చెప్తున్నారు అనమాట. మనం మూవీ చూసేటప్పుడు మనకి ఆ పిక్చర్లో అల్ట్రా బ్రైట్నెస్ అనేది కనపడుతుంది. అప్పుడు ఏమవుతుంది, పిక్చర్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. పిక్సెల్ బూస్ట్ ఇంజిన్ అనే ఒక ఫీచర్ అవుతుంది. మీరు ఈ ఫీచర్ ఆన్ చేసుకున్నట్టయితే మీకు బిఫోర్కి ఆఫ్టర్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట మూవీ క్వాలిటీలో. అలాగే మనకి ఇక్కడ తుండర్ ఆడియో కూడా చెప్తున్నారు అనమాట. ఈ తుండర్ ఆడియో అంటే ఏం లేదు, మనకి సరౌండ్ సౌండ్ ఎక్స్పీరియన్స్ అయితే తెప్పిస్తుంది అనమాట ఈ తుండర్ ఆడియో అనేది. అంటే ఆడియో క్వాలిటీ కూడా బాగుంటుంది అని చెప్పచ్చు. ఇంకా నెక్స్ట్ ఏమంటే మనకి ఇక్కడ అల్ట్రా గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నారు. మనకి ఇందులో గేమ్స్ కూడా ఆడుకోవచ్చు అనమాట. అది కూడా మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది అని చెప్తున్నారు. ఇవి ఫీచర్స్ పరంగా వచ్చినట్టయితే నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ డిస్ప్లే విషయానికి వచ్చినట్టయితే ఇది మనకి ఫుల్ హెచ్డి డిస్ప్లేతో రాబోతుంది అనమాట. మీరు ఎటువంటి మూవీ అయినా కూడా మంచి హెచ్డీలో చూడొచ్చు, హెచ్డి క్వాలిటీలో. అదే కూడా ఇక్కడ మనకి ఈ స్మార్ట్ టీవీలో ఫీమ్లెస్ డిస్ప్లే పెట్టారని చెప్తున్నారు అనమాట. ఇదేం చేస్తుంది అంటే మనకి మన వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ని ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. అప్పుడు మనకి మంచి ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది అనమాట సినిమా చూసినట్లు. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ పిక్సెల్ బూస్ట్ ఇంజిన్ అనేది చెప్తున్నారు. మీకు ఈ ఫీచర్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఆల్మోస్ట్ మూవీ క్వాలిటీ కానీ పిక్చర్ క్వాలిటీ కానీ ఆబ్జెక్టివ్స్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అయితే జరగడం అయితే ఉంటుంది అనమాట. అంటే బిఫోర్కి ఆఫ్టర్కి చాలా చేంజ్ అయితే ఉంటుంది పిక్చర్ క్వాలిటీ పరంగా. ఇందులో మనకి చాలా వరకు అయితే ఇంక్లూడ్ అయ్యాయి అనమాట. వివిఐడి కలర్స్ కానీ, అలాగే అల్ట్రా బ్రైట్నెస్ కానీ, ఇంకా చూసినట్టయితే అంటే మేజర్గా చెప్పుకోలేమంటే ఈ పిక్చర్ పరంగా చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు అనమాట. ఇంట్లో టీవీ చూసుకునే దానికి కానీ ఆ విధంగా అయితే బాగుంటుంది. నెక్స్ట్ చూసినట్టయితే మనకి ఇక్కడ సౌండ్ పరంగా వచ్చినట్టయితే మనకి ఇక్కడ 30 వాట్స్ అయితే ఇచ్చేస్తారు. ఈచ్ స్పీకర్కి 15 వాట్స్ అయితే కనెక్ట్ ఉంటుంది అనమాట. 2 స్పీకర్స్ కలిపితే మనకి 30 వాట్స్ అయితే ఉంటుంది. మనకి ఈ స్పీకర్స్ కూడా సరౌండ్ సౌండ్ ఎక్స్పీరియన్స్ అయితే తెప్పిస్తాయని చెప్తున్నారు అనమాట. మంచిదే కదా. ఇంకా మనకి హోమ్ థియేటర్తో పని ఉండదు అనమాట. ఈ టీవీ స్పీకర్స్ నుంచి ఆడియో మనము ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ స్ట్రీమింగ్ కూడా ఆప్షన్ అయితే ఇచ్చారనమాట. అంటే మీరు ఓన్లీ టీవీ ఛానల్స్ చూసుకోకుండా మీకు అనదర్ మల్టిపుల్ ఆప్షన్గా మనకి ఇక్కడ స్ట్రీమింగ్ కూడా ఇచ్చారు. స్ట్రీమింగ్ అంటే ఏముంటుంది, నెట్ఫ్లిక్స్ కానీ, అమెజాన్ ప్రైమ్ వీడియో, యూట్యూబ్ ఇలా కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. వీటి ద్వారా మీరు మీ ఎంటర్టైన్మెంట్ని మీరు కొనసాగించవచ్చు అనమాట. ఇంకా మనకి ఇక్కడ క్యాస్ట్ అనే ఆప్షన్ అవుతుంది అనమాట. క్యాస్ట్ అంటే ఏం లేదు, మీ మొబైల్ ఉండే స్క్రీను టీవీ కనెక్ట్ చేసి పెద్దదిగా చూసుకోవడం అనమాట. ఇది కొన్ని సందర్భాల్లో యూజ్ అవుతుంది. ఇప్పుడు మీ ఫ్యామిలీ అంతా వచ్చింది, ఏమన్నా ఒక మంచి ఇంపార్టెంట్ వీడియో తీసుకోవాలంటే అప్పుడు మీకు ఈ క్యాస్ట్ ఆప్షన్ అయితే యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ పవర్ఫుల్ ప్రాసెసర్ అయితే పెట్టారనమాట. ప్రాసెసర్ కూడా మంచి ప్రాసెసరే. చాలా టీవీస్కి ప్రాసెసర్ అయితే ఇవ్వడం అనమాట. బడ్జెట్లో బడ్జెట్ మనకి ఇక్కడ ఈ ప్రాసెసర్ పెట్టడం అనేది జరిగింది. మేజర్గా ప్రాసెసర్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే టీవీలో జరిగే సిస్టమ్ అంతా ప్రాసెసింగ్ కంట్రోల్ చేస్తుంది అనమాట. అంటే ఏ టైంలో ఏమి ఉండాలి, ల్యాక్స్ లేకుండా బఫరింగ్ లేకుండా కంట్రోల్ చేస్తుంది అలా. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ అల్ట్రా గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నారు అనమాట. ఇందులో మనకి గేమింగ్ ఎక్స్పీరియన్స్ కూడా అల్ట్రాగా వస్తుంది అని చెప్తున్నారు. మంచి విషయమే. గేమింగ్ ఆడుకోవడం అనేది ఒక అండ్ అది కూడా ఒక ఎంటర్టైన్మెంట్ అనమాట. అంటే మనం స్ట్రీమింగ్ చేసుకొని చేసుకొని ఎక్కువ టైర్డ్ అయిపోయిన తర్వాత మనం గేమ్స్ కూడా ఆడుకోవచ్చు కదా, ఆ ఆప్షన్ కూడా ఇందులో ఉంది. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ కనెక్టివిటీ విషయానికి వచ్చినట్టయితే ఒక వైఫై అయితే ఇచ్చాడు అనమాట. వైఫై కనెక్ట్ చేసుకొని ఎటువంటి వీడియోస్ అయినా చూసుకోవచ్చు అనమాట. అలాగే ఒక HDMI ఉంది, ఒక USB కూడా ఉంది. USB ద్వారా మీరు పెన్ డ్రైవ్లో మెమరీ కార్డ్ పెట్టుకొని ఎటువంటి మూవీ అయినా చూసి ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ ల్యాన్ ఒకటి ఉంది అనమాట. ల్యాన్ అని ఈ ఆప్షన్ కూడా ఉంది మీకు మల్టిపుల్గా. ఇంకో చూసినట్టయితే మనకి ఇక్కడ హెడ్ ఫోన్ జాక్ ఒకటి ఉంది అనమాట. 3.5 head phone jack. Head phone jack ఏమి ఉండదు, మీకు టీవీలో వచ్చే ఆడియో హెడ్ ఫోన్స్ మీరు పెడితే మీకు ఆడియో అనేది రిసీవ్ చేసుకోవచ్చు అనమాట. లాస్ట్ మనకి ఒక ఏవీ కనెక్టివిటీ అవుతుంది అనమాట. ఏవీ అంటే ఏముండదు, టీవీ ఛానల్స్ అంతే. ఇది ఓవరాల్గా మనకి టీవీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసి టీవీ బెస్ట్ smart tv అనుకుంటున్నా. అంటే మనకి బడ్జెట్లో రాబోతుంది కదా, ఆల్మోస్ట్ ఫీచర్స్ అన్ని కూడా చాలా బాగుంది. నేను మోస్ట్ ఏం చెప్తా, మీకు పిక్చర్ పరంగా చాలా బాగుంటుంది అనమాట. ఎవరైతే ఇంట్లోకి టీవీ తెచ్చుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ ఇది మ్యాక్సిమం సెట్ అవుతుంది. ఇది ఇవాళ వీడియో వచ్చినట్లయితే ప్రతి ఒక్కరు మర్చిపోకుండా వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టండి గాయ్స్.